కొమరం భీమ్ ఆశయాలను జై తెలంగాణ, జై తెలంగాణ. కొమరం భీమ్ ఆశయాలను, కొమరం భీమ్ ఆశయాలను.
కొమరం భీమ్ అమర్ హై.
ఆ.
కొమరం భీమ్ కొమరం భీమ్ కొమరం భీమ్ కొమరం భీమ్ జై తెలంగాణ.
అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. జై జై తెలంగాణ. కొమరం భీమ్ ఆశయాలను, కొమరం భీమ్ ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం.
అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, జై తెలంగాణ, జై తెలంగాణ.
కొమరం భీమ్ అమర్ రహే. కొమరం భీమ్ అమర్ రహే. కొమరం భీమ్ అమర్ రహే. జై జై తెలంగాణ, జై జై తెలంగాణ. ఈరోజు కొమరం భీం గారి యొక్క ఎనభై ఐదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆయన ఆదివాసుల కొరకు చేసినటువంటి పోరాటాన్ని స్మృతిపథంలోకి మెదులుకొని ఆయన ఆశయాలను కాపాడటానికి మరి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. పెద్ద ఎత్తున నిజాం ప్రభుత్వాన్ని ఎదిరించి ఆదివాసుల కొరకే తన జీవితాన్ని అంకితం చేసినటువంటి ఒక గొప్ప మహనీయుడు కొమరం భీం గారు. ఆయన నైన్టీన్ ఒక పంతొమ్మిది వందల ఒకటి సంవత్సరంలో జన్మించి అతి చిన్న ప్రాయంలోనే సుమారు నలభై సంవత్సరాల ప్రాయంలోనే అశువులు బాసి మా ఆరాధ్యమైన దైవమైనటువంటి ఆదివాసులకి ఆరాధ్యంగా రూపొందినటువంటి కొమరం భీం గారి యొక్క ఆశయాలను ఎప్పుడు కూడా ఎల్లవేళలా కొనసాగుతూ ఆయన చూపెట్టినటువంటి మార్గంలో ఆచరణీయంగా నడుస్తామని చెప్పేసి మేము ప్రతిజ్ఞ చేస్తా ఉన్నాం. జై కొమరం భీం, జై కొమరం భీం.
జై జై కొమరం, జై జై కొమరం భీమ్. ఈరోజు కొమరం భీమ్ ఎనభై ఐదవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ మరి తెలంగాణ చౌక్లో కొమరం భీమ్ విగ్రహానికి ఘనంగా నివాళులర్పిస్తూ దీంట్లో పార్టిసిపేట్ అయిన మన ఆదివాసీ నాయకపోడు సంఘం జిల్లా అధ్యక్షుడు మా రామచందర్ కాకాజీ, అట్లాగే టిఆర్ఎస్ జిల్లా రాష్ట్ర నాయకులు నాగేశ్వరరావు గారు, ఉమాపతిరావు గారు, ఆదివాసీ నాయకపోడు సంఘం గౌరవ ఉపాధ్యక్షుడు అంజయ్య గారు, ఏ మన చందర్ నాయక్ గారు, శ్రీనివాసరావు గారు, చాలామంది ప్రెస్ అండ్ మీడియా సోదరులందరికీ సందర్భంగా కుమ్రం భీం ఎనభై ఐదవ వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాను. మరి మా రామచందర్ కాక చెప్పినట్టు కుమ్రం భీము ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ఆదివాసుల కోసమైన నైజాము ప్రభుత్వాన్ని ఎదిరించి పోరాడి ఆది ఆదివాసీ హక్కులు అలా దౌర్జన్యం చేసే వాళ్ళని కాపాడిన మహానాయకుడు కొమరం భీం. అందుకే కొమరం భీం చెప్తాడు ఆయన, జల్ జంగల్ జమీన్, భూమి నీరు ఆ, అడవి అని చెప్పి ఆయన స్లోగన్. ఎవరైతే దున్నేవాడు ఉంటాడో భూమి ఆయనదే అని చెప్పేసి చెప్పిన వ్యక్తి కొమరం భీం. ఆదివాసులు మరి అడవులను సంరక్షిస్తూ అడవులను పొలాలుగా దున్నుకొని అడవులను హక్కుగా చేసుకున్న ఆ రోజుల్లో నైజాంను ఎదిరించి మరి ఆదివాసుల పక్కన నిలబడ్డ వ్యక్తి కొమరం భీం. కాబట్టి ఈ మా నాయకుల జయంతిలు వర్ధంతిలు మేము కూడా గతంలో అధికారికంగా చేయడం జరిగింది. మరి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా మరి ఈ కొమరం భీము ఆసిఫాబాద్ జిల్లాను ఆయన ఏ జిల్లాలో అయితే పుట్టిండో ఇప్పటి ఆసిఫాబాద్ జిల్లాను కొమరం భీం జిల్లాగా ప్రకటించడం జరిగింది. అట్లాగే ఆడ దోడేగాం అక్కడ కొమరం భీం కోసం స్మృతివనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే అక్కడ కొమరం భీం విగ్రహం కూడా కట్టడం జరిగింది. అట్లాగే హైదరాబాద్ బంజారా హిల్స్లో ఆదివాసుల భవనం కూడా కేసీఆర్ గారు అప్పుడు నిర్మించడం జరిగింది. ఆయన ఎందుకంటే అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని మతాలను దగ్గర తీసిన వ్యక్తి మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. నేను కోరేది ఏంటంటే ఈ ప్రభుత్వాన్ని కూడా, రేవంత్ రెడ్డి కూడా, ఇప్పుడు కూడా మీరు రాష్ట్ర పండుగ ప్రకటించారంటున్నారు, ఇక్కడ బోసిపోయింది. రాష్ట్ర పండుగ ప్రకటించినప్పుడు మీ మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, అధికారులు కానీ ఖచ్చితంగా ఇది ఒక పండుగగా, రాష్ట్ర పండుగగా కొమరం భీం వర్ధంతి చాలా ఆ సూచనలు ఏమి ఇక్కడ కనబడలేదు. దయచేసి గ్రాండ్గా చేయాలి. ఎందుకంటే అన్ని కులాలను, అన్ని వర్గాలను మనం సముచితంగా గౌరవించాలి. కాబట్టి మీరు ఇది ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యంలో of the people, by the people, for the people, ప్రజల కోసం ఎన్నుకున్న ప్రభుత్వాలు కాబట్టి ఆయన అది చేసిండు, నేను దానికి ఎగనెస్ట్ పోతే ఈయన ఇది చేసిండు అని కాదు. మంచి పనులు ఎవరు చేస్తే అవి ఎల్లకాలం ప్రజల సురక్షితంగా ఉండే పనులు మీరు కంటిన్యూ చేయండి. నేను రేవంత్ రెడ్డి గారికి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేసేది ఏంటంటే ఖచ్చితంగా కొమరం భీం వర్ధంతిని కూడా మీరు రాష్ట్ర పండుగగా ఒక రెండు జిల్లాకు పరిమితం కాకుండా, ఎందుకు కొమరం భీం అన్ని జిల్లాలకు పరిమితం కాదా? ఆయన ఒక దేవ దేవుడి లెక్క కాదా? ఆయన ఎన్నో ఉద్యమాలు చేసిండు, ఎదిరించిండు, నైజాం సర్కార్ని ఎదిరించిండు, తెలంగాణ కోసం కూడా ఉద్యమం చేసిండు. ఆయన ఒక వీరుడు. ఆయన చూస్తే ఒక సింహ స్వప్నం లాగా నైజాం ప్రభుత్వాన్ని గడగడలాడించిన కొమరం భీం. మరి అటువంటి వ్యక్తి రెండు జిల్లాలకు ఎందుకు పరిమితం చేయాలి? టోటల్ స్టేట్లో అయినా ఖచ్చితంగా ఆయన అది వర్ధంతి ఈరోజు చేసేది ఉంటే ఇకనైనా భవిష్యత్తులో చేయాలని చెప్పి ఈ గవర్నమెంట్ నేను కోరుతూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.